మేలుకొలుపు కథ రాసినవారు ఊర్వశి గారు. రంగడంటే శారదమ్మకు అమితమైన భయం. కానీ రంగారావుకు రంగడంటే ఎందుకో నమ్మకం, అభిమానం. శారదమ్మ దృష్టిలో రంగడు ఒక దొంగ, ఒక భయంకరమైన వ్యక్తి. ఆమెకి ఈ అభిప్రాయం కలగడానికి కారణం రంగడి వేషధారణే కాక అతడు ఆ ఇంట ప్రవేశించిన రోజే రాజారావు అతని గురించి చెప్పిన ఉదంతం చాలా వరకు కారణం. రాజారావు తన నోటితోనే చెప్పాడు, రంగడు ఒక దొంగ అని, వాడు దొంగతనం చేయడం తాను కళ్ళారా చూశానని. వాడిని దొంగగా ఊహించే కన్నా వాడిని మంచివాడిలా చేయడానికి మనం ఎందుకు ప్రయత్నించకూడదు అని భార్యతో వాదించాడు రాజారావు. దాని పర్యవసానమే రంగడు ఆ ఇంట్లో ఉండడానికి ఆమె అంగీకరించడం. అది ఆమెకు పూర్తిగా ఇష్టం లేదు. కానీ భర్తతో ఘర్షణ పడడం ఇష్టం లేక ఊరుకుంది. అసలు ఆ ఇంట్లోకి రంగడెలా ప్రవేశించాడు అన్న ప్రశ్నకు సమాధానం చెప్పుకునేలోగా రాజారావుని గురించి కాస్త చెప్పుకోవాలి. రాజారావుది స్వతహాగా జాలిగుండె, కానీ భయస్థుడు మాత్రం కాదు. ఒక విషయాన్ని శోధించి తరచి చూడాలన్న తాపత్రయం అతనికి ఎప్పుడూ ఉంటుంది. దారి పక్కన అడుక్కునే బిచ్చగాళ్లు అతనికి ఒక సమస్య. వీళ్ళెందుకు బిచ్చగాళ్లయ్యారు? వీళ్ళ జీవితాలను మార్చలేమా? ఏం చేస్తే మన దేశంలో బిచ్చగాళ్లు దొంగలు లేకుండా పోతారు అని ఆలోచించేవాడు. ఇదే విషయాన్ని నలుగురితో ఆలోచించడానికి ప్రయత్నిస్తాడు. ఒకసారి అతని మిత్రుడొకడు అతను చెప్పిందంతా విని, నువ్వు చెప్పిందంతా ఒక వ్యాసంగా వ్రాసి ఫలానా పత్రికకు పంపు, వారు రెమ్యునరేషన్ పంపొచ్చు అని సలహా ఇచ్చి చక్కా పోయాడు. ఇంకో మిత్రుడు రాజారావు చెప్పింది విని, మనం ఆలోచిస్తుంటే అన్ని సమస్యలే, అందుకని నేను ఆలోచించడం మానేశాను అన్నాడు సీరియస్గా. కాని రాజారావు మాత్రం నిరుత్సాహపడలేదు. బిచ్చగాళ్లు దొంగలు వాళ్ళ జీవితాలలో ఎలా మార్పు తేవడం అని ఆలోచిస్తూనే ఉండేవాడు. బజార్లో తటస్థపడే ప్రతి బిచ్చగాణ్ణి చూస్తూనే ఉండేవాడు. ఒకరోజు ఏం జరిగిందంటే, అవి వేసంగి రోజులు, వివిధ రకాలైన మామిడి పళ్ల కాలం అన్నమాట. బజార్లో రైల్వే వాళ్ల గోడన ఆనుకుని తాత్కాలికంగా ఏర్పడ్ల ఏర్పడ్డ దుకాణాల నిండా మామిడి పళ్లే. ఒక దుకాణానికి ఇంకొక దుకాణానికి గల అడ్డుగోడలు మామిడి పళ్ల బుట్టలే. మామిడి పళ్ల బేరాలలో చాలా హడావిడిగా ఉన్నారు వర్తకులు. కొనేవారితో అమ్మేవారితో బజారు చాలా సందడిగా ఉంది. దుకాణదారుడికి ఎవరు వస్తున్నది ఎవరు పోతుంది చూసేపాటి తీరిక కూడా లేదు. అలాంటి సమయంలో ఆ సాయంకాలం నాడు ఒక దృఢకాయుడు, పెరిగిన గడ్డంతో, తైల సంస్కారం లేని తలతో, చిరిగిన చొక్కా పంచలతో ఒక దుకాణం ముందు సాక్షాత్కరించి అడ్డుగోడగా ఉన్న మామిడి పళ్ల బుట్టల్లో ఒక బుట్టలోంచి మంచి మామిడి పండును తీసి దాన్ని కాస్త నిదానంగా పరీక్షించి అటూ ఇటు చూసి ఆ పండును కొరుక్కు తినడం రాజారావు కంటపడింది. రాజారావు అతగడి అతగాడి చర్యలని గమనిస్తూనే ఉన్నాడు. రాజారావు తనని గమనించడం కూడా అతను చూశాడు. కానీ అతని మొహంలో కంగారు గాని కళ్లలో భయం గాని రాజారావుకు గోచరం కాలేదు. రాజారావుని నిర్లక్ష్యంగా చూసి తన పనిలో తాను మునిగిపోయాడు. దగ్గరే ఉన్న ఒక రాయి మీద కూర్చుని అతను. రాజారావు అతని ప్రవర్తనకు ఆశ్చర్యపోయాడు. నెమ్మదిగా వాడి దగ్గరికి వెళ్ళాడు. నువ్వు పండు తీయడం తినడం నేను చూశాను అన్నాడు రాజారావు అతనితో. మీరు చూడ్డం నేను చూశాను అన్నాడు అతను. నువ్వు చేసింది తప్పు కాదా?
నేనేం చేశాను? నీ చేతిలో ఉన్న పండు దొంగిలించింది కాదా అన్నాడు రాజారావు. ఆకలేసింది, పండు కనబడింది, తీశాను, తింటున్నాను. తప్ప? తప్పు కాదా మరి? దొంగతనం చేయడం నేరం. అది ప్రభుత్వానికి తెలిస్తే తప్పక శిక్ష వేస్తారు, జైల్లో పెడతారు కదూ అన్నాడతను. అవును అన్నాడు రాజారావు. పెద్ద పెట్టున నవ్వాడతను. జైలు హుం, జైలు నాకు కొత్త చోటు కాదు. జైలుకు చాలాసార్లు వెళ్ళాను. జైలంటే నాకు భయం లేదు. ఇప్పుడు పోలీసులకు చెప్తారా? పదండి, నేను వస్తాను. కానీ మీకు తెలీదు, ప్రతి పోలీసుకు హడల్ ఈ రంగడంటే. నాకు చావంటే భయం లేదు, చంపడం అంటే సంకోచం లేదు అన్నాడు గర్వంగా గడ్డం దువ్వుకుంటూ. నువ్వు దొంగతనం ఎందుకు చేస్తున్నావో చెప్పగలవా? ప్రశ్నించాడు రాజారావు. తిండి కోసం అన్నాడు కడుపు చరుచుకుంటూ. అయితే తిండి దొరికితే దొంగతనం మానేస్తావా? తిండి దొరుకుతుందా? దొంగతనం మానేయాలా అని ఆలోచనలో పడ్డాడు. వెంటనే తిండి ఎలా దొరుకుతుంది అని ప్రశ్నించాడు. నీకు ఉద్యోగం ఇప్పిస్తాను అన్నాడు రాజారావు. ఉద్యోగం హా అంటూ పెద్ద పెట్టున నవ్వి, ఉద్యోగం అంటే పనిచేయడమేనా? పని చేయడం అంటే ఈ శరీరం ఎప్పుడో అలవాటు తప్పింది. ఉద్యోగం వద్దు, సద్యోగం వద్దు, నన్ను ఇలా బతకనివ్వండి అన్నాడు. నీవు కష్టపడడం ఇష్టం లేకపోతే పోనీలే, నువ్వు కష్టపడకుండా నీకు తిండి ఏర్పాటు చేస్తాను అన్నాడు రాజారావు. కష్టపడకుండా తిండి దొరుకుతుందా? అదెలా సాధ్యం? ఇందులో మోసం లేదు కదా అన్నాడతను. లేదు, ఏమీ మోసం లేదు. నా ఇంట్లో నీకు తిండి ఏర్పాటు చేస్తాను. నువ్వు నడుం వంచక్కర్లేదు, కాలు కదపక్కర్లేదు, సరే పని చేయక్కర్లేదు, తిండి దొరుకుతుంది. బావుంది, చాలా బావుంది. కానీ నేనేం చేయాలి అన్నాడతను. నువ్వు ఒక్క పని మాత్రం చేయాలి. ఏమిటి? దొంగతనం చేయకూడదు అన్నాడు రాజారావు. నీ మీద దయ కాదు, నీ వృత్తి మీద అసహ్యం. దొంగతనం చేసే నీకు దొంగతనం వలన ఎన్ని కుటుంబాలు నాశనం అవుతున్నాయో తెలీదు. మా పక్క ఇంట్లో దొంగలు పడి ఇల్లు కొల్లగొడితే ఆ ఇంటి యజమాని ఆ కుటుంబాన్ని పోషించలేక ఒక రాత్రి ఇల్లు విడిచి వెళ్ళిపోయాడు. ఆ కుటుంబం ఏమైందో తెలుసా అన్నాడు. ఏమైంది అన్నాడు రంగడు ఆత్రంగా. పాపం ఆ కుటుంబాన్ని ఆదుకునేవారెవరూ లేకపోయారు. చివరికి ఆ కుటుంబం పుట్టకొకరు చెట్టుకొకరుగా అయిపోయారు. ఆ దొంగ మాత్రం ఏం సుఖపడి ఉంటాడు? ఎప్పుడోకప్పుడు పోలీసులకు దొరికే ఉంటాడు, బాధలు పడే ఉంటాడు. నువ్వు కూడా నీ జీవితంలో అలాంటి పనులేమీ చేయలేదని నేను అనుకోను. అందుకేగా నిన్ను ఈ వృత్తి మానేయమంటుంది. నీకు కావాల్సిన తిండేగా, అదేదో నేనే నీకు ఇస్తాను. నువ్వు నా వెంట వస్తావా? నీవు త్వరగా తేల్చి చెప్పాలి, నాకింకా చాలా పనుంది అన్నాడు రాజారావు. ఉండండి, నన్ను కాస్త ఆలోచించుకొనివ్వండి అంటూ ఆకాశానికేసి చూస్తూ ఆలోచనలో పడ్డాడు. కొద్దిసేపు రాజారావును పరీక్షగా చూసి పదండి అన్నాడు. రాజారావు ఇంటికి కావలసిన కూరగాయలు, మామిడి పళ్ళు ఒక సంచిలో నింపుకుని రంగణ్ణి తీసుకుని ఇంటి మొహం పట్టాడు. రంగడు రాజారావును అనుసరించాడు. రాజారావు బరువైన సంచిని అప్పుడప్పుడు బరువుకు చేతులు మార్చుకోవడం చూస్తూనే ఉన్నాడు రంగడు. బాబు, ఆ సంచి ఇలా ఇవ్వండి, నేను మోస్తాను అన్నాడు. రాజారావు నవ్వేసి, పర్వాలేదు, ఇంటి దగ్గరికి వచ్చేసాంలే అన్నాడు. రాజారావుకేమీ సమాధానమీ లేదు రంగడు. ఇద్దరూ మూగగా ఇల్లు చేరారు. శారద రంగణ్ణి పరీక్షగా చూసి ఎవడు వీడు అన్నట్టు కళ్లతో అడిగింది రాజారావుని.
ఒకప్పుడు ఇతను మా నాన్నగారి దగ్గర పనిచేసేవాడు. ఇవాళ సాయంత్రం బజార్లో కనపడ్డాడు, తీసుకొచ్చాను. ఇతను మన ఇంట్లోనే ఉంటాడు. ముందు మా ఇద్దరికి భోజనం తయారు చేయి, వీధి వెన్నెల్లో కూర్చుంటాం అని అబద్ధం ఆడేసి రంగడితో వెన్నెల్లో ఉన్న కుర్చీలో కూలబడ్డాడు. రంగడు రాజారావుకి కొద్ది దూరంలో అరుగు మీద చతికిలబడ్డాడు. రంగడి ముందు అతని గురించి నిజం చెప్పడం ఇష్టం లేకపోయింది రాజారావుకి. రాజారావు ప్రసంగం మొదలుపెట్టాడు. భారతదేశపు ఔన్నత్యము, భారతదేశంలో ఎలాంటి మహానుభావులు ఉండినది, వాళ్ళు సాధించిన ప్రయోజనాలను, బుద్ధుడు, యేసుక్రీస్తు, గాంధీ మొదలైన వారలను మనం ఎందుకు ఆదర్శంగా తీసుకోవాలో, భారతదేశపు తత్వం ఏమిటో, చిన్నప్పుడు బంగారం దొంగిలించిన గాంధీలో ఎలాంటి మార్పు వచ్చిందో, పంతొమ్మిదవ ఏట నుండి పద్నాలుగు సంవత్సరాలు జైలు శిక్షలో మగ్గిపోయిన జీన్ వాల్ జీన్ జీవితంలో ఫాదర్ ఎలాంటి మార్పు తెచ్చాడో, మనం దొంగతనాన్ని ఎందుకు దరి చేరనీయకూడదో, ఆ వృత్తి ఎందుకు ద్వేషించతగ్గదో, మనిషికి జంతువుకు గల తేడా ఏమిటో, మనిషిగా బ్రతకటం అంటే ఏమిటో, మనిషికి పరువు ప్రతిష్ట ఎందుకో, ప్రతి మనిషి తన జీవితంలో సాధించాల్సిందేమిటో, దానికి అతను ఏం చేయాలో, ఏం చేస్తే మానవ జీవితం సార్థకమవుతుందో ఒక్క బిగిని ఏకరువు పెట్టాడు రాజారావు. అందులో తన ఉద్దేశాలను, ఆదర్శాలను వెల్లడి చేశాడు. రంగడు అంతా మూగగా విన్నాడు. అందులో అన్ని విషయాలు రంగడికి అర్థం కాకపోయినా కొన్ని అర్థం కాకపోలేదు. ఇంతలో శారద రాజారావును భోజనానికి పిలవడంతో లేచి వెళ్లారు. నువ్వు నా పక్కనే కూర్చుని భోంచేయాలి రాత్రి. రాత్రి నువ్వు నా అతిథివి అన్నాడు రాజారావు. వద్దు బాబు, నాకు ఏ ఆకులోనూ ఇంత పడేయండి, ఏమూలో కూర్చుని తింటాను అన్నాడు రంగడు. రాజారావు ఎంత బలవంతం చేసినా వినలేదు రంగడు. శారద రంగడికి వసారాలో, రాజారావుకు రెండు గజాల దూరంలో భోజనం వడ్డించింది. రంగడు సంకోచంతో భోజనం చేశాడు. రాత్రి పడుకోవడానికి ఒక బొంత, కాస్త మంచి దుప్పటి ఏర్పాటు చేశాడు రాజారావు. రంగడు వీధిలోనే మేను చేరవేశాడు. రాత్రి రాజారావు శారదకు రంగడి గురించి కాస్త వివరంగా చెప్పాడు. దొంగ అన్నదామె కంగారుగా. గట్టిగా అరవకు అన్నాడతను నెమ్మదిగా. వాడు దొంగే, కాని వాడిని మంచిదారిలోకి తేవడమే నా ప్రయత్నం. నువ్వు వాడి గురించి భయపడనవసరం లేదు. ఒక వారం రోజులు వాడిని చాలా మంచిగా చూశావంటే వాడి జీవితం పూర్తిగా మారిపోతుంది. వాడొక మనిషి అవుతాడు. వాడిని మంచి మనిషిని చేయడంలో మన బాధ్యత ఎంతైనా ఉంది అన్నాడు రాజారావు. ఏమో బాబు, నాకు చాలా భయమేస్తుంది. చూస్తూ చూస్తూ ఒక దొంగని ఇంట్లో ఎలా పెట్టుకోవడం నాకు అర్థం కావట్లేదు. కావలిస్తే వాడికింత తిండి పగలు రాత్రి పడేస్తాను. వాడు మాత్రం మన ఇంట్లో ఉండడం నాకు అస్సలు ఇష్టం లేదు అందామె. పొరపడుతున్నావు శారద, వాడికి కావాల్సింది తిండే అయితే వాడింత దూరం మన ఇంటికి రానవసరం లేదు. నాలుగిళ్ళు అడుక్కుంటే వాడి బతుకు జరిగిపోతుంది. నా ఉద్దేశం అది కాదు. వాడికి మనం పెట్టే భోజనంతో పాటు మన ప్రవర్తన చేత వాడిలో పరివర్తన తేవాలి. మనలో ఉన్న మంచితనాన్ని వాడు గ్రహించాలి. వాడు మనలో మంచి గ్రహించాలి అంటే మనం మంచితనాన్ని వాడి కోసం అలవర్చుకోవాలి. మనలో మంచి అనేదే లేకపోతే వాడు మన నుంచి నేర్చుకునేది ఏమీ ఉండదు. తెలుసో తెలియకో ఎప్పుడో ఒకప్పుడు ఎందుకో అందుకు దొంగతనం చేస్తాడు. అందుకు సంఘం వాడి మీద దొంగ అని ఒక చెరగని ముద్ర వేస్తుంది. జైల్లో నుంచి వచ్చేసిన తర్వాత వాడు మంచిగా ప్రవర్తించినా లోకం వాణ్ణి దొంగగా వేలెత్తి చూపుతుంది. ఇక వాడిలో మార్పు ఎలా వస్తుంది? వాడు సంఘం నుంచి వెలివేయబడ్డట్టు వాడు అనుకోకూడదు. మనం వాడి ఎడల ఆ విధంగా ప్రవర్తించకూడదు అని కొద్దిసేపాగి మళ్ళీ అన్నాడు. అయినా నాదే పొరపాటు శారదా, నువ్వు చాలా ధైర్యవంతురాలివని, నా ఉద్దేశాలను అర్థం చేసుకుంటావని అనుకున్నానే గాని ఇంత త్వరగా భయానికి లొంగిపోతావని అనుకోలేదు అన్నాడు రాజారావు. చివరికి నింద నా మీదే వేస్తున్నారు కదూ, పోనిండి, మీ మాట ప్రకారమే కానిండి. మీ మీద గౌరవం చేత మీ మాట నిలబెట్టడం కోసం మిమ్మల్ని బాధ పెట్టకుండా ఉండాలని మీ మాటకు ఒడిగడుతున్నాను. కానీ మీకు కానీ వాసుకు గాని వాడి వల్ల ఎలాంటి ప్రమాదం సంభవించినా వాణ్ణి నేను బ్రతకనీయను అందామె. శభాష్, నీ పట్టుదల నాకు తెలుసు అంటూ వెన్నెల ఒడిలో ఒరిగిపోయాడు రాజారావు. ఈ విధంగా ప్రవేశించాడు రంగడు ఆ ఇంట్లో. రంగడి ప్రవర్తన కనిపెట్టడం కోసం రెండు రోజులు ఆఫీసుకు సెలవు పెట్టాడు రాజారావు. తోట పని చేయడంతో, కబుర్లాడటంతో రెండు రోజులు ఇట్టే గడిచిపోయాయి. ఆ రెండు రోజులు రాజారావు గాని శారద గాని రంగడికి ఒక్క పని కూడా పురమాయించలేదు. తోటలో మొక్కలకి కావలసిన నీళ్లన్నీ రాజారావే తోడుకోవడం, మొక్కలకు అతడే మళ్ళు కట్టుకోవడం, ఇంటికి కావలసిన వంట సామగ్రి అతడే మోసుకురావడం, బజారు పనంతా అతనే చూసుకోవడం, ఏ పనిలోనూ రంగడి సహాయం అర్థించకపోవడం రంగడికి చిన్నతనంగా ఉంది. బట్టలు ఉతుక్కోవడం, బాబుకు నీళ్లు పోయడం, ఇల్లు తుడుచుకోవడం, వంటకు కావలసిన నీళ్లన్నీ ఆమె తోడుకోవడం, ఏ చిన్న విషయంలో కూడా రంగడి సహాయం అర్థించకపోవడం తల కొట్టేసినట్టుగా ఉంది రంగడికి. మూడో రోజు ఉదయం పూల మొక్కలకు నీళ్లు పోస్తున్న రాజారావును అడిగాడు రంగడు. రాజారావు విననట్టుగా, రాత్రి బాగా నిద్రపట్టిందా అని ప్రతిరోజులాగే పరామర్శించాడు. పట్టింది బాబు. ఆ గడ్డపార ఇలా ఇవ్వండి బాబు, నాకు ఆ పని చక్కగా చేతనం, చక్కగా మళ్ళు తవ్వుతాను అన్నాడు. నీకెందుకులే శ్రమ, నేను చేసుకుంటాలే అన్నాడు రాజారావు. అలా అనకండి బాబు, మీరు అమ్మగారు నన్ను ఒక్క పని కూడా చేయనివ్వట్లేదు. అన్ని పనులు మీరే చేసుకుంటున్నారు. మీరు నన్ను ఏ పని చేయనీకపోతే నన్ను ఇక్కడికి ఎందుకు పిలిచినట్టు బాబు చెప్పండి అన్నాడు. నీకు ఏ పని చెప్పననే కదా నిన్ను తీసుకుని వచ్చాను అన్నాడు రాజారావు. పని అంటే ఏమిటో అనుకున్నాను బాబు, ఇలాంటి పని అయితే ఏదైనా చేసేస్తాను అన్నాడు రంగడు. అంత పని చేయకు, నీవెంత పని చేయడానికైనా సమర్థుడివని నాకు బాగా తెలుసు, కానీ నీకు పని చెప్పి కష్టపెట్టడం నాకు ఇష్టం లేదు అన్నాడు రాజారావు. ఇందులో కష్టమేముంది బాబు, ఇవన్నీ నాకు అలవాటైన పనులే కదా. నేను మీ కూడు తింటున్నాను, గోళ్లు గిల్లుకుంటూ కూర్చోలేను బాబు, నాకు కూడా పని చెప్పండి చేస్తాను అన్నాడు ఆవేశంతో. ఏం పనులు చేస్తావు చెప్పండి బాబు, ఏం చేయమంటే అది చేస్తాను. ఇంతవరకు పని చేయగలిగినా ఎందుకు చేయాలి అని ఎగేసేవాణ్ణి బాబు, నిజం చెప్పొద్దు. కానీ మీలాంటి మంచివాళ్లు కష్టపడటం చూడలేను బాబు, చెప్పండి ఏం చేయమంటే అది చేస్తాను అన్నాడు. అన్ని పనులు నువ్వు చేయక్కర్లేదు, నేను చెప్పిన పనులేవో చెయ్యి. ఈ ప్రాంతంలో దొంగల భయాలు ఎక్కువ. నేను ఇంట్లో లేనప్పుడు ఈ ఇంటిని జాగ్రత్తగా కాపాడుకోవాలి నువ్వు. ఈ ఇల్లంతా నీదే, నువ్వు ధైర్యవంతుడివని నీకు ఈ పని అప్పజేస్ అప్పచెప్తున్నాను అన్నాడు రాజారావు. దొంగలా బాబు, నేను ఈ ఇంట్లో ఉండగా ఈ ఇంటివైపు రావడానికి ఎవడికి బాబు గుండెలు? మీకు ఆ భయం అక్కర్లేదు బాబు. ఈ ఇంటిని, బాబుని, అమ్మగారిని నా ప్రాణంగా చూసుకుంటాను బాబు అన్నాడు దగ్గరే బొమ్మలతో ఆడుకుంటున్న వాసుని ఎత్తుకుని ముద్దాడుతూ. అలాగే, నీ మీద నాకు మంచి నమ్మకం ఉంది. నీ పేరు రంగడే కదూ? అవును బాబు, నా పేరు రంగడే. మా అమ్మ మా అయ్యా రంగా అని పిలిచేవారు బాబు. చచ్చిపోయి ఎలాగోనా ఉన్నారో అన్నాడు కళ్ళని తెచ్చుకుంటూ.
విచారించకు రంగా, నేనున్నానుగా అన్నాడు రంగారావు. ఎంత చల్లగా పిలిచారు బాబు, నన్ను రంగా అనే పిలవండి బాబు, అలాగే పిలవండి అంటూ కన్నీళ్లు తుడుచుకున్నాడు రంగడు. ఆనాటి నుండి రంగడు రాజారావుకి నమ్మిన బంటు. ప్రతిరోజు ఉదయాన్నే రాజారావుతో లేచి ఇంటికి కావలసిన నీళ్లు దూరంగా ఉన్న వీధి కుళాయి నుంచి మోసుకొచ్చేవాడు. తోటలో మొక్కలకు నీళ్లు పోసేవాడు. బజార్ నుండి కావలసిన కూరగాయలు కొని తెచ్చేవాడు. రాజారావు ఆఫీస్కి వెళ్ళిపోయిన సమయంలో వాసును దగ్గర కూర్చోబెట్టుకుని ఆడించేవాడు. సాయంకాలం ఇంటికి కావలసిన నీళ్లన్నీ పట్టేసి వాసుకి నీళ్లు పోసి ముస్తాబు చేసేవాడు. రాజారావు ఆఫీస్ నుండి రాకమునుపే వాసుని భుజాన వేసుకుని రాజారావు వెంట బజారుకు బయలుదేరేవాడు. రాజారావు దగ్గర నుండి ప్రాపంచిక విషయాలు చాలా తెలుసుకున్నాడు రంగడు. రాత్రి భోజనం చేసి వాసుతో కబుర్లాడుతూ వాసు నిద్రపోగానే నిద్రకు ఉపక్రమించేవాడు రంగడు. వాసుకి రంగడి దగ్గర బాగా చేరికైంది. రాత్రిళ్ళు కూడా రంగడిని విడిచిపెట్టేవాడు కాదు వాసు. రాత్రిళ్ళు రంగడి దగ్గరే నిద్రపోయేవాడు. కానీ శారదకు ఇదేమీ ఇష్టం ఉండేది కాదు. రంగడు రాజారావుకు సన్నిహితుడైనా శారదమ్మకు మాత్రం రంగడు అంతంత దూరంలోనే ఉండిపోవలసి వచ్చింది. ఆమెకు రంగడంటే సదభిప్రాయం లేదు. ఇంట్లో ఏ వస్తువు కనపడకపోయినా రంగడే తీసి ఉంటాడు అని ఆరోపించేదామె. కాయగూరల కోసం బజారుకు రంగడిని పంపడం ఆమెకేమాత్రం ఇష్టం ఉండేది కాదు. ఇచ్చిన డబ్బులో పావలో మూడణాలో సంగ్రహిస్తాడు అని ఆమె వాదన. రంగడి చేరికతో వాసు పాడైపోతున్నాడని ఆమెకు బాధే. రంగడు తాగి పారేసిన చుట్టపీకలు వాసు నోట్లో పెట్టుకుంటున్నాడని, వాడి యాస మాటలే వాసుకు అలవడుతున్నాయని ఆమె ఆరోపణలు. రంగడి చూపులెప్పుడూ వాసు మెళ్ళో పులిగోరు పతకం మీద, చేతికున్న నీలం రాయి ఉంగరం మీదనే ఉన్నాయి అని ఆమె వాదన. ఒకరోజు రాత్రి రాజారావు శారదకు సమాధానం చెప్పాల్సి వచ్చింది. శారద, వాడు చుట్ట తాగొచ్చు, వాడి మాటలు స్వచ్ఛంగా లేకపోనూ వచ్చు, వాడొకప్పుడు దొంగ కావచ్చు. అంత మాత్రం చేత వాణ్ణి ద్వేషించడం తగదు. వాడు మనల్ని పూర్తిగా నమ్మాడు. నేను వాణ్ణి నమ్మాను. నమ్మిన వాడెవడు చెడిపోడు. ఈ క్షణం వాడిని ఇంట్లోంచి పొమ్మన్నా వాడు పోడు, పోలేడు. ఈ మూడు నెలల్లో వాడి ప్రపంచ జ్ఞానం ఎంత పెరిగిందో తెలుసా? ఇంతకుముందు హైదరాబాద్కు నిన్ను బాబుని ఒంటిగా విడిచిపోవడం అంటే భయపడేవాడిని. కానీ వాడుండగా ఎవ్వరికీ ఏ ఆపద రానివ్వడు. ఆ నమ్మకం నాకు బాగా ఉంది. వచ్చే నెలలో హైదరాబాద్ వెళ్ళినా చాలా నిశ్చింతగా వెళ్ళగలను అన్నాడు స్వేచ్ఛగా ఊపిరి పీలుస్తూ. వచ్చే నెలలో హైదరాబాద్ వెళతారా? రంగడు మా కాపలానా అందామె. ఏం ఆశ్చర్యపోతున్నావు? మీకు అలాగే ఉంటుంది. మాటల్లో మనిషితత్వం పూర్తిగా తెలియదు. మీరు ఆఫీస్కి వెళ్ళినప్పుడు వాడు చూసే చూపులు ఎంత భయంకరంగా ఉంటాయో మీకేం తెలుసు? వాడు చూస్తుండగా ఇల్లు సర్దుకోవడం అంటే నాకు చాలా భయం. వాడి చూపులు ఎప్పుడూ బాబుమేళ్ళలో పులిగోరు పతకం మీదే ఉంటాయి. అలాంటి ఒక దొంగ వెధను ఇంట్లో వదిలి వెళ్ళిపోతానంటున్నారు. మీరు లేని వేళ ఏ పట్టపగలో నా మెడ పిసికి ఇంట్లో ఉన్నది కాస్త ఊడ్చుకెళ్ళిపోతే మాకెవరు దిక్కు చెప్పండి అంది అతని రెండు భుజాలు ఊపుతూ. బెడ్రూమ్ దీపం కాంతిలో ఆమె కనుకొలుకులలో నిలిచి ఉన్న కన్నీళ్లు చూశాడు రాజారావు. ఆమె భుజం మీద చేయేసి, శారదా, నీవనేది నేను కాదనలేను, కానీ అలాంటిది ఏదీ జరగదు అనే నా నమ్మకం. నమ్మకాన్ని మించిన దేవుడు లేడు శారదా. దేవుడు మన నమ్మకం చేత ఏర్పడ్డవాడే. నువ్వు నన్ను నమ్మావు, నన్ను దైవంగా ఆరాధిస్తున్నావు. అలాంటి నిన్ను ప్రేమతో లాలించాల్సిన ఈ చేతులతో ఈ క్షణంలో నీ మెడ పిసికి పారేస్తానా? నన్ను అంతగా నమ్మిన నీకు ద్రోహం చేయగలనా? నేను దుర్మార్గునే కావచ్చు, కాని నీ ప్రేమానురాగాల వల్ల మేల్కొన్న మానవత్వం అంత దుర్మార్గానికి ఎన్నడూ నన్ను ఆ పని చేయలేదు. మానవులు చేయాల్సిన పని తమలో గాని ఎదుటివారిలో గాని నిద్రపోతున్న మానవత్వాన్ని మేల్కొలపడమే. ఇంతకీ సూటిగా చెప్పు, నా మీద నీకు నమ్మకం ఉందా? ఇన్నాళ్లు నాతో జీవితం గడిపిన మీరు అడిగే ప్రశ్న ఇదేనా? చెప్పండి, మిమ్మల్ని నమ్మన నమ్మనట్టు ఎప్పుడైనా ప్రవర్తించానా అంది. సరదాగా అన్న మాటకి కన్నీళ్లెందుకు శారదా? నీవు నన్ను నమ్మినట్టే రంగడు నన్ను నమ్మాడు. వాడిని నేను నమ్మాను. వాడు నా నమ్మిన బంటు. వాడి వల్ల ఎవరికీ ప్రమాదం ఉండదు. నువ్వు నిశ్చింతగా ఉండు. వారం రోజుల్లో తిరిగి వచ్చేస్తాను అన్నాడు ఆవిడ తల నిమురుతూ రాజారావు. రాజారావు హైదరాబాద్ వెళ్లే రోజు వచ్చింది. రాజారావు ఏ పూల మొక్కకు ఎలాంటి సంరక్షణ చేయాలో లాంటి చిన్న చిన్న విషయాల దగ్గర నుంచి ఇంటి బాధ్యతలు ఏవేవి ఎలా నిర్వహించాలో లాంటి విషయాలన్నీ కూడా రంగడికి బోధించాడు. శారదమ్మను బాబును జాగ్రత్తగా చూడమని చెప్పాడు. వారిని తన ప్రాణప్రదంగా చూసుకుంటానని హామీ ఇచ్చాడు రంగడు. శారద వద్ద వీడ్కోలు తీసుకుని బాబును ముద్దాడి బయలుదేరాడు రాజారావు. స్టేషన్కు దిగబెట్టి అతని ట్రైన్ ఎక్కించి, త్వరగా రండి బాబు, మీరు లేకపోతే బెంగెట్టుకుంటాడు బాబు అని హెచ్చరించాడు. బండి కదిలేంతవరకు ఉండి గృహోన్ముఖుడైనాడు భారంగా రంగడు. మూడు రోజులు మూగగా గడిచాయి. ఆ మూడు రోజులు రంగడికి ఆమె ఏ పని పురమాయించలేదు. బాబుని రంగడితో చేరనివ్వలేదు. రంగడెవరో తానెవరో అన్నట్టు ప్రవర్తించిందామె. బాబూ బాబూ అని అరిచి ప్రయోజనం లేక తోటలో ఒక మూల ఏ మొక్కకో మడి తవ్వుతూ కూర్చునేవాడు రంగడు. బాబుకి నీళ్లు పోయడానికి కూడా దగ్గరికి రానిచ్చేది కాదామె. రంగడికి ఆమె ప్రవర్తన అర్థం కాలేదు. బాబు తన కోసం ఏడ్చి మొత్తుకున్నా ఆమె రంగడి దగ్గరకు బాబును పంపించేది కాదు. రంగడిలో ఎవరికీ చెప్పుకోలేని బాధ గుండెలో ముద్ద కట్టుకుపోయింది. ఎప్పుడూ ఎవరికోసం పొందని ఆవేదన అతనిలో నిండిపోయింది. ఈ మూడు రోజులు శారదమ్మలో భయాలు సుళ్ళు తిరుగుతూనే ఉన్నాయి. ఏమీ జరగకపోయినా ఏదో ప్రళయం జరుగుతున్నట్టే బాధపడేది. ఆమె మనసు వివిధ రకాలైన కథలు అల్లసాగింది. అనుమానం సాలెపురుగు లాంటిది. ఎంతటి మానవుడైనా ఆ సాలెగూడులో చిక్కుకుంటే ఈగకు పట్టిన గతే పడుతుంది. ఆ సాలెగూడు నుండి విముక్తి పొందాలంటే ఆ సాలెగూడును అల్లే సాలెపురుగునే నాశనం చేయాలి. శారద మాత్రం అనుమానపు బంధాలలోంచి విముక్తి పొందలేకపోయింది. ఆ రోజు ఉదయం బాబుకు నీళ్లు పోయబోయి అతని కాళ్లు వెచ్చగా ఉండడం గమనించి బాబు ఒళ్ళు వెచ్చగా ఉంది అని గొణుక్కుందామె. రంగడు ఆమె మాటలు విని బాబుకు నీళ్లు పోయకండమ్మా అని వాదించాడు. నిజానికి రంగడు వాదించకపోతే ఆమె నీళ్లు పోసేదే కాదు. కాని రంగడు వద్దన్నాడు కనుక ఆ పని చేసి తీరాలి అని సిద్ధాంతీకరించుకుని ఒంటిలో ఉడుకు అని సమర్థించి నీళ్లు పోసేసింది. తల్లి నీళ్లు పోయగానే జోగుతూ తల్లి దృష్టి నుండి తప్పించుకుని రంగణి చేరాడు వాసు. పది గంటల వేళ్లకు వాసు ఒళ్ళు కాగిపోతుండడం గమనించి శారదమ్మకు చెప్పాడు రంగ. ఆమె కంగారు పడిపోయింది. జ్వరం తగిలిందని నిర్ధారణ చేసింది. రంగడు బాబు పక్క పక్కనే మఠం వేశాడు. జ్వరం తగ్గడానికి ఏం చేయాలి, ఏ మందులు వేయాలి అని పదే పదే ప్రశ్నించాడు రంగడు. విసుక్కుంటూ తనకు తోచిన సమాధానాలు ఇచ్చిందావిడ. జ్వరం తగ్గేట్టు కనిపించట్లేదు సరికదా, క్షణక్షణానికి ఎక్కువ అవుతుంది. శారదమ్మ రంగని డాక్టర్ దగ్గరికి పంపించింది. డాక్టర్ అక్కడికి రెండు మైళ్ళ దూరంలో ఉన్న పల్లెటూరు వెళ్లడం చేత శారదమ్మ తనకు తోచిన మందులు వాడింది. కానీ జ్వరం తగ్గే సూచనలు ఏవీ కనిపించలేదు. కనిపించిన వారినల్లా మందడగడంతో మాటి మాటికి జ్వరం తగ్గిందేమో అని చూడటంతో రంగడికి పొద్దుపోయింది. సాయంత్రాల్లోంచి రాత్రిళ్లలోకి ప్రయాణించింది దినచర్య దినకన్య. నిశిలో ఉండే అమావాస్య చుక్కలతో ఆడుకోవడానికి. జూన్ నెల ప్రవేశించినప్పటికీ కొండల చేత పరివృత్తమైన ఆ ఊరిని ఎండ తీవ్రత విడిచిపెట్టలేదు. వేడిగాలి ఇంకా వీస్తూనే ఉంది. ఏ అర్ధరాత్రికో గాని వాతావరణం చల్లబడదు. చంద్రుడు లేని కారణంగా ఇంకా అమితమైన ఉడుకుగా ఉంది ఆవేళ. డాక్టర్ ఊరి నుంచి వచ్చాడేమో కనుక్కోవడానికి పరిగెత్తాడు రంగడు. డాక్టర్ గారు ఆ రాత్రికి రారు అని కాంపౌండర్ చెప్పాడు. అదే వార్త భారంగా చెప్పాడు రంగడు శారదమ్మకి. ఆ రాత్రి శారదకు కాని రంగడికి గాని భోజనాలు లేవు. బాబు జ్వరం తగ్గే సూచనలు ఏవీ కనిపించలేదు ఆమెకి. ఎవరి సహాయమైనా అడుగుదామంటే ఆ చుట్టుపక్కల ఆమెకు తెలిసిన వాళ్ళెవరూ లేరు. ఉన్నా ఎవరు పట్టించుకోరు. ఏం చేయాలో అర్థం కాలేదు. గడియారం తొమ్మిది కొట్టింది. బాబు కలవరిస్తున్నాడు. ఆ పలవరింపుల్లో రంగడి పేరే ధ్వనిస్తోంది. తనకు తాను కల్పించుకుని మాట్లాడని శారద ఆ రోజు బాబు నుదుటిన తడిబట్ట వేసిన రంగణ్ణి పిలిచి దీనంగా అడిగింది. రంగా, ఏం చేయాలిప్పుడు? ఆయన ఊళ్ళో లేరు. బాబుకు అకస్మాత్తుగా వచ్చిన ఈ జ్వరానికి డాక్టర్ లేకపోవడంతో, తెలిసిన వాళ్ళెవరూ లేకపోవడంతో బాబు ఏమైపోతాడో అని భయమేస్తుంది. ఆ మధ్య ఎక్కడో విషజ్వరానికి ఇరవై నాలుగు గంటల్లో ఒక ఆడపిల్ల చచ్చిపోయిందట. బాబు ఏమైపోతాడో రంగన్న అని విలపించిందామె. అమ్మా, నన్నేం చేయమంటారో చెప్పండి. మీరేం చేయమంటే అది చేస్తాను. బాబును బతికించడానికి నా ప్రాణాలైనా ఇస్తానమ్మా అన్నాడు దీనంగా రంగడు. ఏం చేయాలో తెలిస్తే నాకింత బాధ ఎందుకు బాబు? డాక్టర్ వచ్చినా బాగుండేది. కానీ ఆ డాక్టరు రెండు మైళ్ళ దూరంలో కూర్చున్నాడు. నాకేం తోచటలేదు బాబు, నా బాబు ఏమైపోతాడో అని ఏడ్చింది. రంగడు ఆలోచనలో పడ్డాడు. అమ్మా, ఒక పనిచేస్తే అన్నాడు చటక్కున. ఏమిటది అందామె. బాబునే డాక్టర్ దగ్గరికి తీసుకుపోతానమ్మా. డాక్టర్కి చూపించి మందిప్పించి వీలైతే సూది మందు వేయించి మరీ వస్తానమ్మా. చెప్పండి, ఇప్పుడు ఇంతకన్నా ఏం చేయగలం అన్నాడు. బాబును రంగడికి అప్పగించి చెప్పడమా? ఆ కసాయివాడి చేతిలో పెట్టడమా? తాను ప్రాణప్రదంగా చూసుకునే బాబును పులిగోరు పథకం కోసం చంపేస్తే తానేం చేయగలదు? ఈ విధంగా ఆలోచన తరంగాలు ఆమె మెదడులో దాడి చేశాయి. ముందుగా ఆమెకు ఆలోచన వచ్చినా పులిగోరు పథకం కోసం బాబునేం చేస్తాడన్న సంశయం ఆమెను వీడలేదు. పోనీ పులిగోరు పథకం తీసేసి పంపిద్దామా అంటే రంగడు తనని అనుమానిస్తాడేమోన్న భయం. ఆ ఆలోచనతో ఆమె ఇదమిద్దంగా ఏమీ నిర్ణయించలేకపోయింది. అమ్మగారు, ఏమిటి ఆలోచిస్తున్నారు? మీరు ఊ అనండి అమ్మా, ఒక్క నిమిషంలో డాక్టర్ దగ్గరికి పరిగెత్తి బాబుని తెస్తానమ్మా అన్నాడు.
కొద్దిసేపు ఆలోచించి, సరే నీ ఇష్టం రంగన్న అందామె. తలపాగా సవరించుకున్నాడు రంగడు. బాబుకు ఒంటి మీద బాగా దుప్పటి కప్పి ఒక చేతిలో హరికేన్ లాంతరు తీసుకుని ఇంకో చేతిలో బాబుని గుండెపై ఉంచుకుని, అమ్మగారు వెళ్ళొస్తాను, శుభంగా రమ్మని దీవించండమ్మా అన్నాడు రంగడు. శారద కళ్ళలో నీళ్లు నిలిచాయి. రంగణ్ణి సమీపించి, రంగన్న, బాబుని నీ చేతిలో పెడుతున్నాను. వాణ్ణి మరలా నా చేతికి అప్పచెప్పే బాధ్యత నీదే. వాడి ప్రాణాన్ని ఎలా కాపాడుకుంటావో అందామె తన భయాన్ని వ్యక్తపరుస్తూ. భయం లేదమ్మా, బాబుకు నా ప్రాణం అడ్డు అని చెప్పి చీకట్లో దారి వెతుక్కుంటూ బయలుదేరాడు. ఊరికి దూరంగా విసిరివేయబడిన ప్రైవేట్ క్వార్టర్స్కు. ఊరితో ఏమీ దానికి సంబంధం ఉన్నట్టు తోచదు. ఆ ఇళ్లలో కూడా ఒక ఇంటికి ఇంకో ఇంటికి సంబంధం ఉన్నట్టు కూడా ఎవరూ భావించరు. ఎవరి బాధ వాళ్ళది, ఎవరి స్వార్థం వాళ్ళది. ఆ చుట్టుపక్కల ఉన్న పూరిళ్లలో కాపుసారా కాస్తుండడం, అలగాజనం అక్కడ తాగి తందనాలాడి బూతులు తిట్టుకోవడం పరిపాటి. ఆ ప్రాంతానికి నాలుగు ఫర్లాంగుల దూరంలో ఉన్న కార్ఖానా నుండి దొంగలు తాము తోచిన వస్తువులు తెచ్చి ఆ ఇళ్లకు కాస్త ఆవలగా ఉన్న మైదానంలో పంచుకోవడం, ఆ మైదానానికి ఆవల వైపు ఉన్న మామిడి తోపులో వాళ్ళు తలదాచుకోవడం రంగనకు తెలుసు. ఒకప్పుడు అతను కూడా ఆ విధంగా వ్యవహరించిన వాడే. అతనికి తెలుసు తాను వెళ్లే ప్రాంతంలో ఎలాంటి ప్రమాదాన్నైనా ఎదుర్కోవాల్సి వస్తుందని. కానీ ధైర్యంగా ముందుకు సాగాడు. దారంతా రాళ్లతోనూ ముళ్లతోనూ ఆవరింపబడి ఉంది. ఎక్కడ ఏ మూల ఏముంటుందో, ఏ మూల నుండి ఎవరు వచ్చి పడతారో తెలీదు. కానీ హరికేన్ లాంతర్ వెలుగులో ధైర్యంగా గబగబా అడుగులు వేసుకుంటూ ముందుకు నడిచాడు రంగడు. ఆ పక్కదారి వెంట రెండు ఫర్లాంగులు నడిచాడంటే రోడ్డు ఎక్కిపోగలడు. రోడ్డు ఎక్కాడంటే పల్లెటూరు చేరాడన్నమాటే. కానీ ఆ మాత్రం దూరం వెళ్ళడం ఎలా? అసాధ్యమా? అసాధ్యం అన్నది మానవుని శక్తి సామర్థ్యాలకు సంబంధించిన విషయం. రంగడికి తన శక్తి సంపద మీద సంపూర్ణ విశ్వాసం ఉంది. ఆ నమ్మకంతోనే ముందుకు అడుగులు వేస్తున్నాడు. పది అడుగులు వేశాడు. దూరంగా చీకట్లో నాలుగు ఆకారాలు కదిలాయి. రంగడి గుండె దడదడలాడింది. అయినా గుండె చిక్క పట్టుకుని ఇంకొక రెండు అడుగులు వేశాడు. నాలుగు అడుగులు దగ్గరయ్యాక ఆకారాలు ఇంకా దగ్గర పడ్డాయి. చీకట్లోనే పరీక్షగా చూశాడు ఆకారాల వైపు. ముందు అడుగు వేయబోయాడు. నాలుగు ఆకారాలు దగ్గరే చుట్టుముట్టాయి. రంగడు ఆగి అన్నాడు, నేను డాక్టర్ దగ్గరికి పనుండి వెళ్తున్నాను, దయచేసి తప్పుకోండి. నువ్వు డాక్టర్ దగ్గరికే వెళ్ళు, దయ్యం దగ్గరికే వెళ్ళు, మాకు కావాల్సింది డబ్బు. నీ చేతిలోదేమిటి? నీ దగ్గర ఉన్నది పారేసి నీ ఇష్టం వచ్చిన చోటుకి వెళ్ళు అన్నాడొకడు. వాడిచ్చేదేమిటి, మనమే చూద్దాం అన్నాడొకడు సాహసంతో. ఆగండి, నా ఒంటి మీద చేయి వేశారంటే మిమ్మల్ని బతకనివ్వను, దారివ్వండి అని గర్జించాడు రంగడు. ఏయ్ అని కర్ర ఎత్తాడొకడు. ఆగు అంటూ లాంతరు నేల మీద పడేసి ఒక్క ఊపులో కర్ర చేజిక్కించుకున్నాడు రంగడు. తన కర్రసాము విద్య నలుగురి మీద ప్రదర్శించాడు. మూడు కర్రలు ఒక కర్రతో తలపడ్డాయి. రంగడు విజృంభించాడు. తన ఒంటి మీద గాని బాబు ఒంటి మీద గాని ఒక్క దెబ్బ పడకుండా కాపాడుకుంటూ నలుగురికి సమాధానం చెప్పాడు రంగడు. కలేబడ్డ వారిలో ఇద్దరిని చిత్తుగా కొట్టి మూడోవాడి మీద దాడి చేశాడు. వాడు మిగతా ఇద్దరిని అనుసరించాడు. నాలుగోవాడు మాత్రం రంగడి తల మీద బలంగా కొట్టి రంగడి కర్ర దెబ్బకు తట్టుకోలేక కింద పడిపోయాడు. రంగడు తలపాగా చుట్టుకుని రక్తం కారిపోతున్నా లెక్క చేయకుండా శక్తి కూడదీసుకుని కిరసనాయిలు ఒలికి ఆరిపోయి నేలమీదే పొర్లాడే హరికేన్ లాంతర్ని వదిలి ముందుకు బయలుదేరాడు. నీరసంగా తేలిపోయే కాళ్లను బలంగా వేస్తూ రోడ్డెక్కి పల్లెటూరు వైపు ప్రయాణించాడు రంగడు. మనిషిని ధైర్యం ఎంత పనైనా చేయిస్తుంది. అదే ధైర్యం, అదే దీక్ష రంగడిని ముందుకు పొమ్మని ప్రోత్సహించాయి. డాక్టర్ ఇంటి ముందు వాలాడు నీరసంగా తేలిపోయే శరీరంతో. విషయం క్లుప్తంగా చెప్పి పడిపోయాడు రంగడు. డాక్టర్కు అర్థమైంది. వెంటనే బాబుకు మందిచ్చి ఆ వెంటనే ఇంజెక్షన్ ఇచ్చి రంగడి తలకు కట్టుకట్టాడు. కాఫీ తాగిన తర్వాత కొంచెం కోలుకున్నాడు రంగడు. గడియారం పన్నెండు కొట్టింది. గడియారం వైపు చూశాడు రంగడు. వెంటనే బాబు వైపు దృష్టి సారించి బాబుకెలా ఉంది అని ప్రశ్నించాడు. తాను బాబుకు మందు ఇచ్చిన సంగతి చెప్పి జ్వరం తగ్గుతుంది, కంగారు పడొద్దు అని చెప్పాడు డాక్టర్. రంగడు లేచి బాబుని తీసుకుని వెళ్ళిపోయాడు. డాక్టర్ వెళ్ళొద్దని, తెల్లవారిన తర్వాత తాను పంపిస్తానని చెప్పినా కానీ రంగడు వినలేదు. అమ్మగారు మా కోసం వెయ్యి కన్నులతో ఆత్రంగా ఎదురు చూస్తూ ఉంటారు. బాబును అమ్మగారికి అప్పచెప్తే కానీ నాకు నిద్రపట్టదు అన్నాడు రంగడు. నువ్వు వెళ్ళలేవు అన్నాడు డాక్టర్. కానీ నేను వెళ్ళాలి అన్నాడు రంగడు. గడియారం ఒంటిగంట కొట్టింది. ఆత్రంగా తల ఎత్తి వీధిలోకి పరిగెత్తుకుపోయి చూసింది శారద. రంగడి జాడ కనపడలేదు. మనస్సు వెయ్యి అపశృతులు పలకసాగింది. వీధిలో నుంచుని నిశీదిలోకి చూస్తూ నుంచుంది. దూరంగా ఎవరో బాబు పీక పిసికేస్తున్నట్టు, బాబు అరుస్తున్నట్టు అనిపించింది. క్షణాలు యుగాలుగా గడిచిపోతున్నాయి. రంగడి జాడ కనపడలేదు. చీకట్లో ఒక కారు కదిలి వచ్చి ఆగింది. శారదమ్మ కళ్ళలో ఆశ మెరిసింది. డాక్టర్ బాబు తన బాబునెత్తుకుని రావడం కనిపించింది. బాబుకెలా ఉంది, రంగడేడి అని ఆత్రంగా అడిగింది. రంగడికి దెబ్బలు తగిలాయి, హాస్పిటల్లో ఉన్నాడు. బాబుకి ఒక గంటలో తగ్గిపోతుంది. బాబుకు ఈ మందివ్వండి, రంగడిని రేపు పంపిస్తాను అంటూ డాక్టర్ కారెక్కాడు. రాజారావు హైదరాబాద్ నుంచి రాగానే శారదమ్మ బాబుతో ఆడుకునే రంగడిని చూపి, రంగడు ఎంత మంచివాడనుకున్నారు అన్న మాటలు విని రాజారావు ఒక్కసారి నివ్వెరపోయాడు. ఈ కథ మీకు నచ్చిందనుకుంటాను.